Hi everyone, welcome to Punya Kitchen and Vlogs. So ఇవాళ వీడియోలో ఎంతో tasty గా ఉండే వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సో ఇది మనకు వెజిటేబుల్స్ లేనప్పుడు, ఇంట్లో ఏమైనా కారంగా బాగా పుల్లగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ఇంట్లోనే ఒక రెండు నిమిషాల్లోపే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది. వెల్లుల్లి కారం చేసుకోవడానికి కావాల్సినవి: వెల్లుల్లి కొంచెం పొట్టు తీసినది, కొంచెం ఈ విధంగా క్లీన్ చేసింది అంతా కూడా ఒక మూడు నుంచి నాలుగు తీసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కొంచెం, ఆయిల్ ఒక టేబుల్ స్పూను, ఆవాలు ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ మొత్తం మనకు పోపు కావాల్సింది. కొత్తిమీర కొంచెం, ఎండు కొబ్బరి కొంచెం, జీలకర్ర ఒక స్పూను, కారపొడి ఒక టేబుల్ స్పూను, ఉప్పు రుచికి సరిపడా. సో ఈ విధంగా రాళ్ళు ఉప్పు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడాను మిక్సీలోకి వేసేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకుందాం. సో మిక్సీకి పట్టుకునేటప్పుడు ఎప్పుడైనా ఎండు కొబ్బరి కొంచెం ఈ విధంగా దంచి వేసుకుంటే ఈ పలుకులు అనేవి మనకు పంటికి తగలవు. ఇందులోనే వెల్లుల్లి, కారపొడి, జీలకర్ర, సో రాళ్ళుప్పు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడాను కోర్స్గా గ్రైండ్ చేసేసుకుందాం. ఇందులో వాటరు మీరు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదా మీరు రెండు మూడు రోజులకు నిల్వ చేసుకోవాలి అనుకుంటే వాటర్ ఏమాత్రం వేయకూడదు. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడాను మనం బౌల్లోకి తీసేసుకుందాం.
దెబ్బడలా ఏమే?
సో ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత పోపుకు పెట్టేసుకుందాం. బాండ్లీ వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఆవాలు వేసేద్దాం. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం తీసుకున్న వెల్లుల్లి కారం మొత్తాన్ని కూడాను బాగా కలిసేలాగా ఆయిల్లో కలుపుకోవాలి. సో ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలాగే పెట్టి ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు రెడీ అయిపోయింది వెల్లుల్లి కారం అయితే. సో వేడన్నంలోకి సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకోవాలి అంటే వాటర్ ఏమాత్రం వేయకుండా స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీరు నీళ్ళు కనుక వేసుకుంటే ఒక రెండు నుంచి మూడు రోజులు నాలుగు రోజులు కూడా నిల్వ ఉంటుంది. నీళ్ళు కనుక వేయనట్టయితే వన్ వీక్ పైన కూడా ఉంటుంది. Thank you for watching my video friends. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.